హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మీరు స్టార్టింగ్లో చూసినట్టుగానే బడ్జెట్లో ఒక best family electric hatch back అయిన టాటా టియాగో EV గురించి పూర్తి డీటెయిల్ రివ్యూ అనేది తెలుసుకుందాం. అంతకంటే ముందు ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వస్తే please like and subscribe friends. మీరు చేసే ఒక్క సబ్స్క్రైబ్ నన్ను చాలా ముందుకు తీసుకెళ్తుంది ఇలాంటి మరిన్ని మోర్ వీడియోస్ చేయడానికి. So please like and subscribe friends. ఈ వీడియోలో battery, range, features, interior, comfort, tyre profile, price, pros, cons అన్ని
హలో హలో, బండి కొంచెం మెల్లగా.
అండ్ ఎన్నో విషయాలు క్లియర్గా తెలుసుకుందాం. ఇది ఒక ఈవీ కార్ కాబట్టి ఇందులో ఇంజన్ అనేది ఉండదు, బ్యాటరీ అనేది ఉంటుంది. సో మనం ఈరోజు ఫస్ట్ టాపిక్ అనేది బ్యాటరీ స్పెక్స్ గురించి అండ్ మోటార్ స్పెక్స్ గురించి తెలుసుకుందాం. టాటా టియాగో EV రెండు బ్యాటరీ వేరియంట్స్తో వస్తుంది. ఒకటి వచ్చేసి nineteen point two kilowatt hour battery, ఇది బేస్ మోడల్. నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి twenty four kilowatt hour battery, ఇది టాప్ ఎండ్ మోడల్. ఇక మోటార్ పవర్ చూసుకున్నట్లయితే base model forty five kilowatt hour motor ఉంది. ఇది sixty B H P power, one ten newton meter torque produce చేస్తుంది. అదే top model fifty five kilowatt hour motor చూసుకున్నట్లయితే seventy three B H P power and one forty newton meter torque అనేది ప్రొడ్యూస్ చేస్తుంది. ఇక రేంజ్ అండ్ ఛార్జింగ్ చూసుకున్నట్లయితే top end model full charge చేస్తే మూడు వందల పదిహేను కిలోమీటర్ల రేంజ్ అనేది ఇస్తుంది. అదే బేస్ మోడల్ ఫుల్ ఛార్జ్ చేస్తే రెండు వందల యాభై కిలోమీటర్ల రేంజ్ అనేది ఇస్తుంది. ఈ బ్యాటరీని ఛార్జింగ్ చేయడానికి మనకు పట్టే సమయం వచ్చేసి seven point two kilowatt A C ఛార్జర్తో charge చేస్తే మూడు పాయింట్ ఆరు గంటల్లో ఫుల్ ఛార్జ్ అనేది అవుతుంది. అదే డీసీ ఫాస్ట్ ఛార్జర్ మీకు బయట అవైలబుల్గా ఉంటాయి, వాటితో ఛార్జ్ చేస్తే టెన్ టు ఎయిటీ పర్సెంట్ అనేది ఫిఫ్టీ ఎయిట్ మినిట్స్లోనే ఛార్జ్ అవుతుంది. దీనికి fifteen A plug point charger కూడా ఇస్తారు. దాంతో ఛార్జ్ చేస్తే ఒక తొమ్మిది నుంచి పన్నెండు గంటల్లో ఛార్జ్ అయ్యే అవకాశం ఉంది. ఇక పర్ఫార్మెన్స్ అండ్ డ్రైవ్ విషయానికి వస్తే ఇది ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్తో వస్తుంది అండ్ ఇది ఫ్రంట్ వీల్ డ్రైవ్తో వస్తుంది. దీని యొక్క యాక్సిలరేషన్ చూసుకున్నట్లయితే జీరో టు సిక్స్టీ కిలోమీటర్స్ అనేది సిక్స్ పాయింట్ సెవెన్ సెకండ్స్లోనే చేరగలదు. అండ్ ఈ స్టీరింగ్ అడ్జస్ట్మెంట్ అనేది టిల్ట్ అడ్జస్ట్మెంట్ మాత్రమే ఉంది, రీచ్ అనేది లేదు. నెక్స్ట్ ఈ వెహికల్ యొక్క డైమెన్షన్స్ అనేవి మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి. లెంగ్త్ వచ్చేసి three thousand seven hundred sixty nine mm, width వచ్చేసి one thousand six hundred seventy seven mm, height వచ్చేసి one thousand five hundred thirty six mm. ఇక బూట్ స్పేస్ విషయానికి వస్తే టూ ఫార్టీ లీటర్స్ అనేది ఉంది. గ్రౌండ్ క్లియరెన్స్ వచ్చేసి వన్ సిక్స్టీ సిక్స్ ఎంఎం. ఇండియన్ రోడ్స్కి మినిమం వన్ సిక్స్టీ ఉంటే సరిపోద్ది, బట్ ఈ వెహికల్లో సిక్స్టీ ఎంఎం అనేది ఎక్కువ ఉంది. కాంపాక్ట్ సైజ్ వల్ల ట్రాఫిక్లో చాలా ఈజీగా డ్రైవ్ చేయవచ్చు. ఇక నెక్స్ట్ ఈ వెహికల్ యొక్క ఫీచర్స్, స్పెక్స్ గురించి తెలుసుకున్నట్లయితే ముందుగా comfort and conveniences, power steering, power windows, automatic climate control, height adjustable driver seat, cruise control, keyless entry, push button start, cooled glove box, U S B charging ports, leather wrapped steering, driving modes.
ఇక ఎక్స్టీరియర్ ఫీచర్స్ చూసుకున్నట్లయితే L E D headlight, L E D D R L and L E D fog ల్యాంప్స్తో వస్తుంది. అండ్ ఇది రెయిన్ సెన్సింగ్ వైపర్స్తో వస్తుంది అండ్ రేర్ వైపర్ వాషర్ కూడా ఉంది. ఇక సేఫ్టీ విషయం చూసుకున్నట్లయితే ఇది dual air bags with A B S with ఈబీడీతో వస్తుంది. గ్లోబల్ ఎన్క్యాప్లో ఈ కార్ అనేది ఫోర్ స్టార్ సేఫ్టీ అనేది పొందింది. ఫ్యామిలీ కోసం ఒక సేఫ్టీ కార్ అని చెప్పవచ్చు. ఇన్ఫోటైన్మెంట్ అండ్ ఇంటీరియర్ కమ్యూనికేషన్ చూసుకున్నట్లయితే ఇది ten inches touch screen with Android Auto, Apple CarPlay కనెక్టివిటీతో వస్తుంది. అండ్ ఇది ఫోర్ స్పీకర్ సౌండ్ సిస్టమ్తో వస్తుంది. ఇక టైర్స్ అండ్ బ్రేక్స్ విషయం చూసుకున్నట్లయితే ఇది one seventy five by sixty five R fourteen ఇంచెస్తో వస్తుంది. ఇది front disc brake and back side drum బ్రేక్తో వస్తుంది. ఇక ప్రైస్ చూసుకున్నట్లయితే seven point nine nine lakhs నుంచి లెవెన్ పాయింట్ ఫోర్టీన్ ల్యాక్స్ వరకు ఉంది. సో ఈ ప్రైస్కి ఇన్ని ఫీచర్స్ రావడం చాలా పెద్ద ప్లస్ పాయింట్ అని చెప్పవచ్చు. నెక్స్ట్ ఈ కార్ అనేది కొనుక్కోవచ్చా వద్దా అనేది మీకు ప్రోస్ అండ్ కాన్స్ చూస్తే మీకు అర్థమైపోతుంది. ఫస్ట్ ఈ వెహికల్ యొక్క ప్రోస్ అనేది చూసుకుందాం. ఫోర్ స్టార్ సేఫ్టీ అనేది ఉంది. Compact for city uses, fast charging support, regenerative braking four levels, connected features like Z Connect, smooth suspension and ride quality అనేది చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఈ వెహికల్ యొక్క కాన్స్ చూసుకున్నట్లయితే బూట్ స్పేస్ అనేది ఓన్లీ టూ ఫార్టీ లీటర్స్ మాత్రమే ఉంది. సో మీరు చిన్న చిన్న ట్రిప్స్ వేస్తే ఇది సరిపోతుంది, కానీ ఒకవేళ పెద్ద లగేజెస్ అనేవి మీరు క్యారీ చేయాలి అనుకుంటే కొద్దిగా కష్టమవుతుంది. బ్యాటరీ కెపాసిటీ అనేది కొద్దిగా తక్కువ ఉండడంతో లాంగ్ ట్రిప్స్కి వెళ్ళడం కొద్దిగా ప్రాబ్లం అవుతుంది. బ్యాటరీ కెపాసిటీ అనేది చిన్నగా ఉండడం వల్ల లాంగ్ ట్రిప్స్ వేయడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. కంపెనీ వాళ్ళు టాప్ ఎండ్ మోడల్కి మూడు వందల పదిహేను కిలోమీటర్ల రేంజ్ క్లెయిమ్ చేసినా మీకు రియల్ రేంజ్లో టూ ఫిఫ్టీ లేదా టూ థర్టీ అలా వచ్చే అవకాశం ఉంది. ఇనీషియల్గా పికప్ అనేది కొంచెం తక్కువగా ఉంది. సో ఈ కార్కి కాంపిటేటర్స్ చూసుకున్నట్లయితే ఎంజీ కామెట్ ఈవీ అనేది ఉంది. టియాగో ఈవీలో bigger battery, fast charging, family యూస్కి suit అయ్యే స్పేస్ ఉంది. వెర్డిక్ట్: మీరు రోజుకి వంద నుంచి నూట యాభై కిలోమీటర్లు డ్రైవ్ చేస్తుంటే, ఫీచర్స్ ఎక్కువగా ఉండాలి, సేఫ్టీ కూడా కావాలి, బడ్జెట్ ఈవీ కావాలి అంటే Tata Tiago E V is a very practical family electric car అని చెప్పవచ్చు. ఇది ఫ్రెండ్స్ టాటా టియాగో ఈవీ యొక్క పూర్తి రివ్యూ. తర్వాత ఏ ఎలక్ట్రిక్ కార్ రివ్యూ కావాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ అనేది చేయండి ఫ్రెండ్స్. నేను ఖచ్చితంగా కామెంట్లో చూసి నెక్స్ట్ కార్ అనేది అప్డేట్ ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. మీరు చేసే ఒక సబ్స్క్రైబ్ నన్ను చాలా ముందుకు తీసుకెళ్తుంది ఇలాంటి మోర్ వీడియోస్ చేయడానికి. So please like and subscribe. Bye friends. నా ఛానల్ CAR TRAVEL TELUGU ఎలా ఉంటుందో ఎవరికీ తెలీదు.
అన్నట్టు మీరు
రాజ్, ప్రకాష్ రాజ్. ఎప్పుడు వస్తానో నాకే తెలియదు.
ఐఎమ్ నీ గజనీ. ఏమైందో తెలీదు.